ఓకే, కేతావత్ ధర్మనాయక్ గారు, మీరు గత గత గ్రామ పంచాయతీ అప్పుడు కూడా సర్పంచ్, గత హయాంలో సర్పంచ్ గా కొనసాగారని చెప్పేసి విన్నాము. అప్పుడు మీరు ఎలాంటి అభివృద్ధి పనులు చేశారు?
అవును మేడం. అప్పుడు మేడం కిష్టతండ గ్రామ పంచాయతీ మేడం, అప్పుడు మనం చెట్లు ఒక ఒక తండ మామూలుగా తండ మామూలుగా తండ ఉండే మేడం.
కిష్టతండ గ్రామ పంచాయతీలో గుడి,
అది అలాంటిది శుభ్రంగా చేసి రోడ్లు, పక్కన చెట్లు, మన అశోక్ చెట్లు అశోక్ చెట్లు ఎక్కడ చూసినామంటే మన ఎక్కడో హైదరాబాద్ సిటీలో చూసినాం. అలాంటిది మన ఒక తండకు ఒక కాలం లెక్క చేసినాం మేడం. అదొకటి మన కిష్టతండ నుంచి బాల్యతండకు అసలు దారి లేకుండే మేడం. ఆ దారికి మన రైతులు రైతులు మనం అడిగితే పోయి అడిగితే దారి ఇచ్చిర్రు. అదే అప్పుడే మాట్లాడి అప్పుడే పని స్టార్ట్ చేసేసినాం. రెండు జేసీబీలు పెట్టి ఒక వారం నడిచింది మేడం. ఒక వారం మొత్తం మట్టి రోడ్ వేయించిన మేడం. మట్టి రోడ్ వేపిస్తే అప్పుడు ముప్పై సంవత్సరాల నుంచి శాంక్షన్ ఉండే రోడ్డు. అయితే కాంట్రాక్ట్ రాలే, అసలు వస్తలేడు వస్తలేడు ఎందుకు వస్తలేడు అంటే రైతులు దారిస్తలేరు, అందుకని కాంట్రాక్ట్ పని చేయలే మనం. అందుకని కిష్టతండ మట్టి కిష్టతండ నుంచి బాల్యతండకు మట్టి రోడ్ వేయించినాం.
కిష్టతండ నుంచి బాల్యతండ బాల్యతండ
మట్టి రోడ్ వేయించినప్పుడు అప్పుడు కాంట్రాక్ట్ వచ్చి పని చేయ సార్, మట్టి రోడ్ వేయించినాం, పని స్టార్ట్ చేయండి సార్ అంటే, లేదు నేను రైతులు అట్లా గడబడి చేస్తున్నారు, నేను రాలేను.
వస్తే వస్తే
లే లేదు సార్, మేము దగ్గరుండి దగ్గరుండి చేపిస్తాం పని అని చెప్పి ఒప్పుకున్నాం.
నాని నాని రోడ్ గల ఎకరం ఎక్కస్
అప్పుడు మిషన్లు పంపించిండు. మిషన్లు పంపిస్తే అక్కడ కంకర కంకర వేపించి రోడ్డు రోడ్డు మట్టి రోడ్డు ఒకటి మాత్రం వేయించిన మేడం.
రోడ్ గల ఎకరం ఎక్కస్ రోడ్ గల ఎకరం
అక్కడ మట్టి రోడ్డు వేపిస్తే అప్పుడు తర్వాత కంకర వేసి డాంబర్ రోడ్ వేసారు.
డాంబర్ రోడ్
మంచి రోడ్డు, సీసీ రోడ్లు కూడా మంచిగా పడ్డాయి అంత బాగా. దాని తర్వాత మళ్ళీ మనకు తండకు గుడి లేదండి, ముత్తలమ్మ గుడి చాలా భారీ ఎత్తున మంచి గుడి కట్టించిన మేడం.
తాగు తాగునీరు తాగునీరు
దగ్గర యాభై లక్షలు అయినాయి. తాగునీరు ఏదైనా కానీ అప్పుడు మనం ఫస్ట్ స్టార్టింగ్ గెలిచినప్పుడే ఒకసారి ఒక బోరు కూడా స్టార్టింగ్లో లేదు, అన్ని బోర్లు నడిపించినాం. తర్వాత ఇంకా నీళ్ళు సరిపోలేదని పక్కన బోరు నుంచి తీసుకున్నాం.
గతంలో బాగా డెవలప్ అభివృద్ధి చేసిన, నా హయాంలో ఉన్నప్పుడు నా సాధ్యమైనంత వరకు అన్ని మంచి పనులు చేసిన.
అన్ని అభివృద్ధి చేసినాం మేడం. అక్కడ మంచి పని చేస్తే అది మంచితనంగా మన ఊరు ధర్మనాయక్ ఊళ్ళోకి వస్తే మంచిగా ఉంటుందని చెప్పి ఊళ్ళోకి రాపిచ్చారు.
ఇప్పుడు మళ్ళీ